స్పినాచ్ సూప్ కావల్సిన పదార్ధాలు: లేత పాలకూర ఆకులు 2 కప్పులు, క్యారెట్ 1, బంగాళదుంప 1, ఉల్లిపాయ 1, వెల్లుల్లి రెబ్బలు 4, మిరియాల పొడి టీస్పూను, ఆయిల్ 2 టీస్పూన్లు, పంచదార టీస్పూను, వెజిటేబుల్ స్టాక్ 2 కప్పులు, ఉప్పు రుచికి సరిపడా. తయారీ విధానం: ముందుగా క్యారెట్, బంగాళదుంపలను తొక్కతీసి కడిగి సన్నగా తరుక్కోవాలి. ప్యాన్లో 2 కప్పుల నీళ్లు, క్యారెట్, బంగాళదుంపల ముక్కలు వేసి మీడియం మంట మీద ఉడికించాలి. ఇవి ఉడికాక ఈ ముక్కలను తీసి వేరే గిన్నెలో పెట్టుకోవాలి. ఈ వేడినీటిలో కడిగి పెట్టుకున్న పాలకూర ఆకులు వేసి 5 నిమిషాలు ఉడికించాలి. పాలకూర ఉడికిన తరువాత చల్లారనిచ్చి క్యారెట్, దుంపలతో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో వెజిటేబుల్ స్టాక్ వేసి ప్యూరీలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీని వడగట్టి రసం మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు బాణలి వేడెక్కిన తరువాత ఆయిల్ వేసి తరిగిన వెల్లుల్లిని వేసి గోల్డ్ కలర్లోకి మారే వరకు వేయించాలి. తరువాత పంచదార, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగాక వడగట్టిన పాలకూర రసం, మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మరిగించాలి. ఈ వేడివేడి సూప్లో క్రీం లేదా బటర్ వేసి సర్వ్ చేసుకోవాలి.